ప్రపంచంలో అతిపెద్ద డ్యాం ఏది? చాలా మందికి చైనా నిర్మించిన త్రిగార్జెస్ టక్కున గుర్తొస్తుంది. కానీ దీనికన్నా అతిపెద్ద డ్యామ్ ని ఆఫ్రికాలోని ఓ దేశం నిర్మించింది. త్రిగార్జెస్ కంటే రెట్టింపు నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించిన ఈ డ్యాం తూర్పు ఆఫ్రికాలో ప్రారంభోత్సవం జరుపుకుంటుంది. 2011లో నిర్మాణం మొదలైన ఈ డ్యాంకి 44,000 కోట్ల రూపాయలను ఆఫ్రికా దేశం వెచ్చించింది. ఈ డ్యాం ప్రారంభోత్సవానికి ఆ దేశం సిద్ధమైతే మరో రెండు దేశాలు మాత్రం యుద్ధానికి సిద్ధమంటున్నాయి. ఓ దేశం మాత్రం ఏకంగా డ్యాంపై దాడి చేసి పేలుస్తామని వార్నింగ్ ఇచ్చింది. ఇంతకీ ఆ పెద్ద డ్యాంను నిర్మించింది ఎవరు? ఏ దేశం డ్యాంని పేలుస్తామని వార్నింగ్స్ ఇచ్చింది? అసలు మూడు దేశాల మధ్య డ్యాం వివాదమేంటి? Let's watch. తూర్పు ఆఫ్రికా దేశం తలరాతను గర్డ్ మారుస్తుందా? ఇథియోపియా నిర్మించిన డ్యాంపై వివాదం ఏంటి? ఇథియోపియా డ్యాంపై ఈజిప్ట్ దాడి చేస్తుందా? భారీ ఆవిష్కరణకు ఆఫ్రికా ఖండం సిద్ధమైంది. ఆ ఆవిష్కరణ విద్యుత్ శక్తి విప్లవమని ఓ ఆఫ్రికన్ దేశం చెబుతుంది. ఆ దేశం పేరు ఇథియోపియా. తూర్పు ఆఫ్రికా దేశం ఇథియోపియా. ఆఫ్రికా కొమ్ముగా పిలువబడే ప్రాంతంలో ఈ దేశం ఉంది. ఇథియోపియా భూపరివేష్టిత దేశం. అంటే చుట్టూ దేశాలు ఉంటాయి. ఎలాంటి సముద్ర తీరం ఉండని దేశాన్ని భూపరివేష్టితం అంటారు. ఇప్పుడు ఈ దేశం ఓ వివాదంలో చిక్కుకుంది. నిజానికి ఇప్పుడు ఇథియోపియా సంబరాలు జరుపుకునేందుకు సిద్ధమైంది. ఏం సంబురాలు అంటే గర్డ్ ప్రాజెక్టును ప్రారంభించేందుకు ఇథియోపియా సర్వం సిద్ధం చేసుకుంది. గర్డ్ అంటే GERD, the Grand Ethiopia Renaissance డ్యామ్ను షార్ట్లో గర్డ్ అని ఆ దేశం పిలుస్తుంది. ఈ డ్యాంను 145 మీటర్ల ఎత్తులో ఆనకట్ట 2 కిలోమీటర్ల పొడవుతో ఇథియోపియా నిర్మించింది. నీటిని నిల్వ చేసే రిజర్వాయర్ మాత్రం గ్రేటర్ లండన్ విస్తీర్ణంలో ఉంటుంది. లేదంటే సింగపూర్కు రెట్టింపు సైజులో గర్డ్ రిజర్వాయర్ ఉంటుంది. ఈ డ్యాం నిర్మాణాన్ని 2011లో ఇథియోపియా ప్రారంభించింది. దశాబ్దం తర్వాత పూర్తయింది. ప్రపంచంలోని అతిపెద్ద డ్యాముల్లో గర్డ్ ఒకటి. దీని నీటి నిల్వ సామర్థ్యం 7,400 కోట్ల క్యూబిక్ మీటర్లు. ఆఫ్రికాలోని అతిపెద్ద హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు ఇదే కావడం విశేషం. సింపుల్గా చెప్పాలంటే ఈ ప్రాజెక్టు నుంచి 6,000 మెగావాట్ల విద్యుత్ని ఇథియోపియా ఉత్పత్తి చేయనుంది. ఈ ప్రాజెక్టు కోసం ఇథియోపియా 500 కోట్ల డాలర్లను వెచ్చించింది. 44,000 కోట్ల రూపాయలను డ్యాం కోసం ఖర్చు చేశారు. ఇథియోపియా డ్యాం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విశేషం ఒకటి ఉంది. డ్యాం కోసం వెచ్చించిన 44 కోట్ల రూపాయలను ఇథియోపియా ఏ ప్రపంచ బ్యాంకు నుంచో లేక చైనా నుంచో రుణాల కింద తీసుకోలేదు.
ఏ దేశమూ ఈ ప్రాజెక్టు కోసం సాయం అందించలేదు. ప్రభుత్వం, ప్రజలే దీనికి నిధులను అందించారు. సెప్టెంబర్ 10 ఈ ప్రాజెక్టును ఇథియోపియా గ్రాండ్గా ప్రారంభించింది. సో ఇథియోపియన్లు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. కానీ సూడాన్, ఈజిప్టు దేశాల్లో మాత్రం ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఇదే డ్యాం విషయమై ఆ రెండు దేశాల్లో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. దీనికి కారణాలు చాలా లోతుగా ఉన్నాయి. ఇది అర్థమవ్వాలంటే మనం కాస్త చరిత్రను, ఆఫ్రికా మ్యాప్ను పరిశీలించాల్సి ఉంటుంది. అతిపెద్ద డ్యాంను ఇథియోపియా నైలు నదిపై నిర్మించింది. నైలు నది గురించి మాట్లాడితే తప్పకుండా గుర్తొచ్చే విషయం ఈజిప్ట్. కానీ నైలు నది ఈజిప్టుకు మాత్రమే సొంతం కాదు. నిజానికి నైలు నదికి దిగువ భాగంలో ఈజిప్టు ఉంటుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఒకటి ఉంది. సాధారణంగా నదులన్నీ ఉత్తరంలో పుట్టి దక్షిణానికి ప్రవహిస్తాయి. కానీ నైలు మాత్రం భిన్నమైనది. దక్షిణాన పుట్టి ఉత్తరాఫ్రికా అంచున ఉన్న ఈజిప్టు మీదుగా వెళ్లి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. టాంజానియాలో పుట్టిన ఈ నదికి ఇథియోపియా మొదలయ్యే ఓ నది సూడాన్ రాజధాని ఖార్టూమ్ నగరంలో నైలులో కలుస్తుంది. ఇథియోపియాలో ఈ నదిని నీలి నైలుగా పిలుస్తారు. మొత్తంగా నైలు నదితో ఆఫ్రికాలో 10 దేశాలకు అనుబంధం ఉంది. నైలు నదిని ఆఫ్రికా వరప్రసాదమని పిలుస్తారు. అయితే నీలి నైలు నదిపైనే ఇథియోపియా భారీ డ్యాంను నిర్మించింది. అయితే ఈ డ్యాం ప్రధానంగా ఇథియోపియా, సూడాన్, ఈజిప్టు దేశాలకు క్లిష్టమైన ప్రదేశంలో ఉంది. ఎందుకు డ్యాంపై ఈజిప్టు, సూడాన్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయంటే సరిహద్దుల మాదిరిగానే ఈ డ్యాం నదులపై ఈ మూడు దేశాలకు వివాదాలు ఉన్నాయి. దీనికి కారణం వలస పాలనలో కుదిరిన ఒప్పందమే. వలస కాలం వివాదాస్పద ఒప్పందాలంటే టక్కున గుర్తుకు వచ్చేది బ్రిటిషర్లే. అవును, ఇక్కడ కూడా బ్రిటిషర్ల కుట్రే ఉంది. 1920లో ఈజిప్టును బ్రిటన్ ఆక్రమించుకుంది. అప్పట్లో బ్రిటన్ ఓ ఒప్పందం చేసుకుంది. 80% నైలు నది నీటిని ఈజిప్టు వాడుకునేలా ఈ ఒప్పందంలో ఉంది. అప్పట్లో ఇథియోపియాను బ్రిటిషర్లు పరిగణలోకి తీసుకోలేదు. నిజం చెప్పాలంటే అసలు ఇథియోపియాను పట్టించుకోలేదు. అదొక దేశమా, దాన్ని కూడా అడగాల అన్నట్లు వ్యవహరించారు. కానీ దశాబ్దాల తర్వాత బ్రిటిషర్ల ఒప్పందాన్ని ఇథియోపియా తిరస్కరించింది. 2011లో ఇథియోపియా కొత్త ప్లాన్ను ప్రకటించింది. ఈ ప్లాన్ను ప్రాజెక్టు ఎక్స్గా పిలిచింది. ఈ ప్లానే ఆ తర్వాత గర్డ్గా మారింది. అంటే the Grand Ethiopia Renaissance Dam. నిజానికి ఈ ప్రాజెక్టును ప్రకటించడంపై ఈజిప్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఎందుకంటే ఇథియోపియాలో పుట్టి ప్రవహించే నైలు నది నుంచి 86% జలాలు ఈజిప్టుకు చేరుతాయి. సో ఇథియోపియా నిర్మించిన డ్యాం ఈజిప్టుకు శాపంగా మారుతుంది. తాజాగా గర్డ్పై ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫతే అల్ సీసీ సీరియస్గా స్పందించాడు. ఇథియోపియా అభివృద్ధి చెందడం మంచిదేనన్నాడు. ఆ దేశ ప్రజల వెంటే మేముంటామన్నాడు. కానీ నైలు నది నీటితోనే ఈజిప్టు ప్రజలు బతుకుతున్నారని మర్చిపోరాదన్నాడు. ఇప్పుడు ఈజిప్ట్ అగ్రదేశాలను ఆశ్రయిస్తుంది. ఇథియోపియా డ్యాం వివాదానికి రగిలిస్తోంది. యుద్ధం తప్పదంటూ ఈజిప్ట్ రంకలేస్తోంది. కానీ కైరోకు అనుకున్నంత స్పందన ప్రపంచం నుంచి రాలేదు. రాజకీయంగా ఈజిప్ట్ అస్థిరత్వాన్ని ఎదుర్కొంది. ఆ తర్వాత కైరో దృష్టి కూడా మళ్లిపోయింది. అదే సమయంలో ప్రాజెక్టు మీద ఇథియోపియా మాత్రం గట్టిగా నిలబడింది. ఆఫ్రికన్ దేశాల మద్దతును కూడగట్టుకుంది. ప్రజల నుంచి నిధులను సేకరించింది. క్రమంగా డ్యాంను నిర్మించేసింది. నిజానికి నీటి పంపకాలు, డ్యాం నిర్మాణాన్ని అడ్డుకునేందుకు ఈజిప్ట్ అనేక మార్లు చర్చలు జరిపింది. ఒకానొక సమయంలో అమెరికా జోక్యం చేసుకుంది. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడైన తర్వాత ఆ రెండు దేశాల మధ్య ఒప్పందానికి ప్రయత్నించాడు. ఈజిప్టుతో అమెరికా కుమ్మక్కైందని ఇథియోపియా ఆరోపించింది. చర్చలకు ససేమిరా అంది. దీంతో జలాల సంఘర్షణ మాత్రం కొనసాగుతూ వచ్చింది. తమకు డ్యాం తప్పనిసరి అంటోంది ఇథియోపియా. ఈ భూపరివేష్టిత దేశంలో 13 కోట్ల మంది జనాభా ఉన్నారు. లక్షల ఇథియోపియన్ కుటుంబాలకు కనీసం విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఈ డ్యాం నుంచి ఉత్పత్తయ్యే విద్యుత్తో ఇథియోపియా అవసరాలను 60% తీరుస్తుంది. ఇథియోపియాలో మరీ ముఖ్యంగా ఇళ్లకు, పరిశ్రమలకు అవసరమైన విద్యుత్ను గర్డ్ ఉత్పత్తి చేయనుంది. ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు డ్యాం బూస్ట్ ఇవ్వనుంది. కానీ సూడాన్, ఈజిప్టు మాత్రం పరిస్థితులు దారుణంగా మారతాయని భయపడుతున్నాయి. సూడాన్, ఈజిప్టు దేశాలు ఇప్పుడు మనుగడ సాగిస్తున్నాయంటే దానికి కారణం కేవలం నైలు నది మాత్రమే. అంతేకాదు, ఇప్పుడు డ్యాంను ఇథియోపియా ఆయుధంగా మలుచుకొని తమపై దాడి చేస్తుందని సూడాన్, ఈజిప్టు దేశాలు భయపడుతున్నాయి. ఒకవేళ ఇథియోపియాతో ఏదైనా వివాదం ఏర్పడితే ఆ రెండు దేశాలను ఎలాంటి ఆయుధం ఉపయోగించకుండా ఇథియోపియా ధ్వంసం చేయగలదు. అవసరమైతే కృత్రిమ వరదలను లేదంటే కరువును ఇథియోపియా సృష్టించగలదని ఆ రెండు దేశాలు కలవరపడుతున్నాయి. సో డ్యాం ప్రారంభోత్సవానికి ముందు నుంచే ఇథియోపియాకు ఈజిప్ట్ వార్నింగ్స్ ఇస్తుంది. నీటి భద్రత కోసం తాము ఎంతకైనా తెగిస్తామని కైరో చెబుతోంది. అవసరమైతే డ్యాంను బద్దలు కొడతామంటూ బెదిరిస్తుంది. అంటే నీటి కోసం ఇథియోపియాపై ఈజిప్ట్ యుద్ధానికి దిగుతుందా అంటే ప్రపంచవ్యాప్తంగా నీటి కోసమే ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఈ దేశాలు కూడా కొట్టుకోవని గ్యారంటీ లేదు. కానీ ఆనకట్టను ధ్వంసం చేయడం మాత్రం అసంభవం. ఎందుకంటే ఆనకట్టను ధ్వంసం చేస్తే ఒక్క ఇథియోపియాకే కాదు, సూడాన్కు, ఈజిప్టుకు కూడా ప్రమాదకరం. ఈ విషయం ఈజిప్టుకు కూడా బాగా తెలుసు. ఇక అంతర్గత యుద్ధం సంక్షోభంలో ఉన్న సూడాన్ నైలు నది గురించి పట్టించుకోవడం లేదు. దిగువన ఉన్న సూడాన్, ఈజిప్టు మాత్రం సలసలా రగులుతున్నాయి. కానీ ఆయా దేశాలు బెదిరింపులను ఇథియోపియా లైట్ తీసుకుంటుంది. The Grand Ethiopia Renaissance Dam తూర్పు ఆఫ్రికా దేశం చరిత్రను మార్చేయగలదు. డ్యాంను సరిగ్గా ఉపయోగించుకుంటే తన అదృష్టాన్ని ఇథియోపియా తిరగరాయగలదు. ప్రస్తుతం ఇథియోపియా మాత్రం సంబురాలు జరుపుకుంటుంది.